అందరికీ నమస్కారం. RPL season 3 sponsored by Balu Jonnala వారికి స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మనము RPL season 3కి సంబంధించిన షెడ్యూల్ను మన స్పాన్సర్ అయినటువంటి జొన్నల బాలు గారి చేతుల మీదుగా ఈరోజు మనం మ్యాచ్ షెడ్యూల్ను విడుదల చేస్తున్నాం. దానికి షెడ్యూల్ని విడుదల చేయాల్సిందిగా బాలు గారిని కోరుతున్నాం. అలాగే మనం
ఫస్ట్ అది జూమ్ చేసి. ఓకే, షెడ్యూలు ఈ నెల జనవరి 5 రోజు ఫస్ట్ మ్యాచ్ స్టార్ట్ అవుతుంది. జనవరి 5 రోజు లాస్ట్ ఆర్పిఎల్లో ఫైనలిస్టులైన ఆర్ఆర్ సిఆర్ఆర్ మధ్య ఫస్ట్ మ్యాచ్తో ప్రారంభమై లాస్ట్ మ్యాచ్ వచ్చి 19th రోజు, 8th రోజు స్టార్ట్ అయ్యి 19th రోజు ఫైనల్ మ్యాచ్ ఉంటుంది. టోటల్గా 32 మ్యాచ్లు జరుగుతాయి ఈసారి.
రెండు మ్యాచ్.
ప్రతిసారిలాగే ఈసారి కూడా అట్టహాసంగా నిర్వహించడానికి ఏర్పాట్లు చేయడం జరిగింది. అట్లనే ఈసారి ఇంకా అద్భుతమైన లైవ్తో పాటు ఏర్పాట్లు కూడా కొత్తగా ఏర్పాట్లు చేయడం జరుగుతుంది గ్రౌండ్లో. ఈ కార్యక్రమానికి, ఈ టోర్నమెంటుకు సహకరించిన జొన్నల బాలు గారితో పాటు సహకరించే ప్రతి ఒక్కరికి, ఫ్రాంచైజీలందరికీ పేరు పేరున కృతజ్ఞతలు. Thank you very much.